HBN టీవీకి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం జోగ్యాతండాలో చిన్నారి నిత్యశ్రీ మృతదేహంతో రాత్రి 10 గంటల నుండి రోడ్డుపైన ఎముకలు కొరికే చలి సైతం కొనసాగిస్తున్న నిరసన. వరుణ్ తేజ, నిత్యశ్రీ ఇద్దరు అభం శుభం తెలియని చిన్నారులను కన్నతల్లి ఉషా ఎందుకు కూల్ డ్రింక్స్లో గడ్డి మందు కలిపి చంపాలని చూసింది? నిత్యశ్రీ మృతదేహంతో ఉషా ఎందుకు రాలేదు? తల్లి ఉషా వచ్చే వరకు నిత్యశ్రీ అంత్యక్రియలు జరపం. అంబులెన్స్లోని నిత్యశ్రీ మృతదేహం ఉంచి ధర్నా చేస్తున్న గ్రామస్తులు. ఇద్దరు చిన్నారులను వరుణ్ తేజ్, నిత్యశ్రీని ఎందుకు చంపాలని చూసింది? ఈ కుట్ర కోణంలో ఎవరి పాత్ర ఉంది? నిజాలు తేల్చే వరకు ధర్నా కొనసాగిస్తామంటూ చలిలోనే రాత్రి అంతా రోడ్డుపైనే బైఠాయించిన గ్రామస్తులు. ఉల్లి ఉషా ఎలుకల మందు తాగినట్లు నటిస్తోంది, డ్రామా ఆడుతోంది. చిన్నారుల నాయనమ్మ బుజ్జి ఉషా పైన డోర్నకల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి 15 రోజులు అవుతున్నా ఇంతవరకు ఉషా ఫోన్ డేటాను ఎందుకు పరిశీలించలేదు? ఉషాకు సహకరించిన నిందితులను ఎందుకు గుర్తించలేదు అని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తల్లి ఉషాపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఉషాకు సహకరించిన వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
కనీసం ఇన్ని రోజులు ఎందుకు పట్టించుకోవట్లేదు? మేము హాస్పిటల్లో ఉన్నాం, మాకు వచ్చి ఇన్క్వైరీ చేస్తున్నారు. కానీ తల్లి ఎందుకు పెట్టింది, తల్లి యాడ ఉంది అని ఇన్క్వైరీ చేయట్లేదు. ఇంతసేపు అది హాస్పిటల్లోనా, అది చావు బతుకులో ఉంది, ఇది ఉంది అని చెప్తున్నారు. కానీ అసలు అది ఏముందా ఏందని మాకు చూపించట్లేదు. ఏమని అంటే వస్తుంది, మీ దగ్గరికి రాదు, మేము డైరెక్ట్గా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లోనూ ఒప్పచెప్తాం, ఇదే మాట అంటున్నారు. ఆ పిల్లగాళ్ళు పరిస్థితి ఏంది? ఒక అబ్బాయి, అమ్మాయి చచ్చిపోయింది, ఇంకో అబ్బాయి చావు బతుకులో ఉన్నాడు. దాని పరిష్కారం ఏందో మాకు చూపియాలి. ఆమె రావాలి, ఆమె ఎట్ట పెట్టిందో మేమైతే ఆ పాపం తోటి పెట్టాం బొందలో. ఆమె వచ్చి ఒక 3 పీడికలు పెట్టి ఆమె పోవాలి. మేమైతే అది చెయ్యం, ఆ పాపం మేము ముట్టుకోము.
కాల్ రికార్డింగ్
నా కాలు దికాటి అస్సలు తీయట్లేదు కూడా, దేనికి తీయట్లేదు. మరి సెల్లు తీసుకెళ్లి 20 రోజులు అవుతుంది. మరి దీని వెనక ఎవరు? మరి ఇది పెట్టిందా పెట్టలేదా ఏందని కూడా తీయట్లే.
Call recording
చేస్తున్నారు అర్థం కావట్లే. దీని వెనక మరి ఎవరు నేర్పుతున్నారో దానికి? మరి ఇట్ట చేయమని, నేను డబ్బులు ఇస్తా నువ్వు అట్ట చేయమని ఎవరు చేస్తున్నారు? అదైతే మాకు కావాలి ఆన్సర్. అంతే.
దీని కాడ కూడా వస్తాం.
ఊరెందుకు ఇంకా?